అన్నారు సార్.
జనరల్గా చెప్తాం, డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి మీ మీద కొద్దిగా కామెంట్స్ వస్తాయి, మీరు వాటిని తట్టుకొని ఉండాలి. You have to trust me, not trust. మీరు ఇక్కడికి నన్ను నమ్మి వచ్చారు, మిమ్మల్ని నమ్మి వచ్చారు, వాళ్ళ మాటలు వినొద్దు అని చెప్తుంటాను. జనరల్గా హాస్టల్స్లో అలాంటి డిస్టర్బెన్స్ ఉన్నాయని చెప్పినప్పుడు వాళ్ళని మేము మన స్టూడెంట్స్తో పాటు వేరే హాస్టల్స్ షిఫ్ట్ చేయడం జరుగుతుంది. అయితే నువ్వు అంతే ఉన్నావా? అప్పుడు నువ్వు కూడా కొద్దిగా నీ మనసు కూడా అటువైపు ఆలోచన వచ్చిందా?
వచ్చింది సార్.
ఇదేదో మనం రాంగ్ ట్రైన్ ఎక్కాము, మదర్ ఏదో తీసుకొచ్చి వేరే ఒక ట్రైన్ ఎక్కి పోయి ఇంకో ట్రైన్ ఎక్కించినట్టుంది, అన్న వాళ్ళు వీళ్ళంతా అంటున్నారు కదా అని కొద్దిగా మనసులో కలిగి ఉంటుంది.
స్టార్టింగ్లో
కలిగిందా?
కలిగింది సార్.
కలిగింది.
బేసికల్గా ఎంఎస్సీ చేయాలి.
కలిగింది. దాంట్లో నుంచి నువ్వు కోర్సుకి వచ్చినావు కదా, ఇన్స్టిట్యూట్కి వస్తున్నావు. సో మరి ఇన్స్టిట్యూట్కి వస్తున్న పీరియడ్లో ఆ అనుమానం నుంచి నీకు నమ్మకం కలగటానికి ఎన్ని రోజులు పట్టింది?
2 వీక్స్ పట్టింది సార్.
2 వారాలు పట్టిందా?
అండ్ అడ్జస్ట్ అయ్యి ఈ ఎన్విరాన్మెంట్కి అడ్జస్ట్ అవ్వడం, అందరితో కలిసిపోవడానికి 2 వీక్స్ పట్టింది.
వాళ్ళు మీ హాస్టల్ మేట్స్ చేసిన నెగిటివ్ ఆ కామెంట్స్ నుంచి బయటపడ్డావా 2 వారాలు?
So when I'm doing the coding very well, they have told me that you are doing well, you are perfect in this. అంటే నువ్వు అప్పుడు అన్నాం కదా అవన్నీ కాదు, నువ్వు చేస్తున్నావు కదా, నీకు కాన్ఫిడెంట్ ఉంటే you can move on అన్నారు సార్.
అన్నారా?